జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ AIFB all India forward bloc party అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుర్రపు మచ్చేందర్ గారు నారాయణఖేడ్ మండలంలోని అంత్వార్ శివారులో నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినారు. విద్య, వైద్యంపై నా పోరాటం సాగిస్తా అంటూ ఈ కార్యక్రమంలో వారి అనుచరులు, మద్దతుదారులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి సౌండ్ ఇనుకే సౌండ్ సింహం గురించి చెప్తాము. చెప్పు. శ్రీ నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ కలేర్ మండలం మాటి గ్రామ నివాసిని శ్రీ గుర్రపు మచ్చేందర్ సార్ గారు. ఆయన ఇక్కడే ఉన్నత విద్యాభ్యాసం చేసి హైదరాబాద్ పోయి అక్కడ బీటెక్, ఎంటెక్ చేసి అమెరికా పోయి అక్కడ 17 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి ఇక్కడ జరుగుతున్న రాజకీయ కుట్రలు కుతంత్రాలతోటి చేస్తున్నటువంటి ఆ సార్ గారికి తెలిసి ఇక్కడ మన ఇండియా రావడం జరిగింది. మన జహీరాబాద్ లోక్సభకు నేను స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని మునుపు 2 నెలల నాడు చెప్పడం జరిగింది. తర్వాత కాలక్రమేణా గుర్తు ఏదొస్తుందో, సింబల్ ఏది చెప్పానో ప్రజలకు పోయి అని ఫార్వర్డ్ బ్లాక్, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్లో జాయిన్ అయ్యి లయన్ గుర్తు తెచ్చుకోవడం జరిగింది. ఆ సార్ గారు ఇప్పుడు ఏం చేస్తుండంటే జహీరాబాద్ లోక్సభకు ఇదివరకు పోటీ చేసిన సురేష్ షెట్కార్ గారు కానీ, ఎంపీ బీబీ పాటిల్ గారు కానీ వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందని ఈరోజు ఈ పరిస్థితి దాపురించింది నా జహీరాబాద్ నియోజకవర్గానికి అని ఆయన పెద్ద మనసు చేసుకొని ఈ బీబీ పాటిల్ ఇంతకుముందు బీఆర్ఎస్ నుంచి 10 సంవత్సరాలు గెలిచి అప్పుడు బీజేపీ వాళ్ళు విమర్శించారు, ఈ బీబీ పాటిల్ ఏమి పని చేస్తలేడు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందని వాళ్ళన్నారు. ఇప్పుడు అదే బీబీ పాటిల్ జహీరాబాద్ లోక్సభకు బీజేపీలకు పోయి ఒకటే రోజు టికెట్ తెచ్చుకొని ఆయన బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నాడు. ఆయనకి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, ఈయన మాకే చేసి పెట్టలేడు, మేమే గెలిపించినాము, ఈయనను ఒక స్వార్థపరుణ్ణి ఈరోజు బీజేపీ తీసుకొని టికెట్ ఇవ్వడం జరిగింది. బీబీ పాటిల్ గారు రేపు పొద్దున ఏం ఉద్ధరిస్తారని వాళ్ళు విమర్శించుకుంటున్నారు. తర్వాత కాలక్రమేణా సురేష్ షెట్కార్ గారు కూడా ఇంతకుముందు 15 సంవత్సరాల క్రితం ఎంపీగా చేసిండు, ఆయన కూడా ఏం అరకొర పనులు చేసిండు తప్ప ఏమి చేయలేడు. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మన నాన్ లోకల్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ఈ ప్రాంత సమస్యలు తెలియవు, ఈ ప్రాంతమే తెలియదు, ఆయనకి టికెట్ ఇచ్చాడు. ఇవన్నీ గమనించి మన మచ్చేందర్ సార్ గారు ఇలాంటి రాజకీయ నాయకులకు నేను బుద్ధి చెప్పాలనుకున్నా, ఒక విద్యానికుడు ఉన్నాడు, ఒక యువకుడు ఉన్నాడు, ఒక పేదల ప్రజల్లో ఒక బాగోగులు ఎవరు చూడకచ్చనే ఉద్దేశంలో ఆయనకు ఆస్తు లేక కాదు, ఆయన మంచి వ్యవసాయం మీద పట్టున్నది, మంచి చదువు ఉన్నది. చదువుకున్న యువతులకు ఉద్యోగం కొరకు కంపెనీ పెట్టిండు. హైదరాబాద్ IT company పెట్టి ఏ 15 వేలు ఇస్తుంది ఆ సార్ 15 నుంచి 20 వేల మధ్యనిచ్చి ఆ పిల్లలు ఆదుకున్న సందర్భాలు ఇక్కడనే ఉన్నాయి. కాబట్టి ఆయన గుర్రపు మచ్చేందర్ సార్ గారు ఇప్పుడు జహీరాబాద్ లోక్సభ నుంచి పోటీ చేస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల పేరు గుర్రపు అంజయ్య సుశీల గారి పుణ్య దంపతుల కుమారుడైనటువంటి మచ్చేందర్ సార్ గారికి మీ అందరి తరపున ఆయన గెలుపు ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయడానికి మీ ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీకు కూడా వచ్చిన విద్యార్థులకు ఆయన వెన్నంటి ఉన్న అందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిత్రులందరికీ, జర్నలిస్ట్ సోదరులందరికీ నా నమస్కారములు. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ యొక్క నారాయణఖేడ్ పార్టీ ఆఫీస్ని ఈరోజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాష్ అందరికీ కూడా నా నమస్కారములు. మీకు తెలుసు, ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తుంది. జహీరాబాద్ పార్లమెంట్కి నేను మంగళవారం రోజు 23వ రోజు నేను నామినేషన్ వేయబోతున్నాను. సో ఎందుకు నేను జహీరాబాద్ పార్లమెంట్కి పోటీ చేస్తున్నానంటే మీకు తెలుసు, మన ఎంపీలు ఎవరైనా ఎంపీగా పోటీ చేయాలి అంటే బడా బడా పారిశ్రామికవేత్తలకే సాధ్యం. అలాంటి పరిస్థితి ఉంది దేశంలో. ఓన్లీ వందల కోట్ల, వేల కోట్ల ఆస్తులున్న వాళ్ళు మాత్రమే పార్లమెంటు మెట్లు ఎక్కగలుగుతున్నారు తప్ప ఒక సామాన్యుడు నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న తపన ఉన్న ఎవరు కూడా ఎంపీగా పోటీ చేసి గెలిచే పరిస్థితి ప్రస్తుత కాలంలో లేదు. ఇంకా రాను రాను కూడా ఇంకా ఇప్పుడు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారు. రేపు 10,000 కోట్లు ఉంటే కానీ పార్లమెంటు మెట్లు ఎక్కని పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంది మన భారతదేశంలో. ఇది గమనించే నేను ఒక చదువుకున్న విద్యావేత్తగా నేను కొంతకాలం అమెరికాలో ఉండి నేను ఇక్కడున్న ప్రజల బాధలు చూసి నేను తిరిగి రావడం జరిగింది. ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్కి నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా నేను పోటీ చేయబోతున్నాను. ఇక్కడ ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ చాలా చాలా మిగతా పార్లమెంట్ నియోజకవర్గాలతో పోల్చి చూస్తే చాలా చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఇక్కడ మౌలిక వసతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఏ నాయకుడైనా, ఏ ఎంపీ అయినా ఓన్లీ ఎలక్షన్ టైంలోనే భారీగా ఖర్చు పెట్టి ప్రచారం చేసి గెలిచి మళ్ళీ 5 సంవత్సరాలు ముఖం చాటేస్తున్నారు. ఏ సమస్యను కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళని కలవాలన్నా కూడా వాళ్ళ పిఏకి 10 సార్లు మొరబెట్టుకుంటే కానీ వాళ్ళ అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉంది. అంతేకాకుండా మన ఎంపీలు ఎవరైనా కూడా ఇదివరకు గెలిచిన ఎంపీలు ఎప్పుడు కూడా దేశ సమస్యల మీద వాళ్ళు ఏనాడు మాట్లాడడం లేదు. పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడింది చాలా చాలా అరుదు. అది కూడా మాట్లాడింది కూడా ఏదో స్క్రిప్ట్ రాస్తే ఏదో చదివి కిందికి తల వంచి మాట్లాడే ఎంపీలు ఉన్నారు తప్ప ఆ బిల్లు పైన కానీ ఆ చట్టం పైన కానీ లోతుగా అధ్యయనం చేసి మేధావులతో చర్చించి దాని లోటుపాట్లను పార్లమెంట్లో మాట్లాడే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తులకు మనం ఓటు వేసి పార్లమెంటుకు పంపించడం వలన ఎలాంటి ఉపయోగము ప్రజలకు ఉండడం లేదు, దేశానికి కూడా ఉండడం లేదు. అందుకే నేను ఇది గమనించే నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఉండి ఇప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ప్రజల ముందుకెళ్ళి నేను పోటీ చేయబోతున్నాను. నన్ను ప్రజలు నన్ను ఆశీర్వదించి నా సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను ఇక్కడ నిరుద్యోగ యువతకి ఎన్నో రకాల పరిశ్రమలు తీసుకొస్తాను, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు తీసుకొస్తాను. అంతేకాకుండా ఎన్నో రకాల వివిధ పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు భారీ ఎత్తున నేను గ్రామ గ్రామాన నేను నెలకొల్పి అందరి గ్రామీణ మహిళలకు కూడా నేను ఉపాధి అవకాశాలు కలగజేయడానికి నా మొదటి ప్రాధాన్యతగా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా ఇది వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన ప్రాంతంకి కొన్ని నిధులు ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఈ సమస్యలన్నీ నేను ప్రధానమంత్రి దృష్టికి కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఒక జహీరాబాద్ పార్లమెంట్ని ఒక అద్దంలా తయారు చేయాలన్న సంకల్పంతోనే నేను ఈ రాజకీయంలోకి వచ్చాను. తప్పకుండా వీలైనన్ని నిధులు తీసుకొచ్చి అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఇక్కడ కలగజేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఎన్నో రావాల్సింది ఉంది. ఒక్క కోల్డ్ స్టోరేజ్ కూడా మన ప్రాంతంలో కనపడడం లేదు. దాని వలన రైతులు పంట పండించి కూడా చాలా దాన్ని స్టోర్ చేసుకోలేక చాలా చాలా నష్టపోతున్నారు. అలా దళారీ వ్యవస్థ కూడా చాలా ఎక్కువగా ఉంది. దాని వలన సరైన మద్దతు ధర మన రైతులకు దొరకడం లేదు. దాని మీద కూడా నేను పోరాటం చేస్తాను. అంతేకాకుండా చాలా రకాల కల్తీ విత్తనాలు కానీ, కల్తీ మందులు కానీ, కల్తీ పాలు కానీ, కల్తీ ఆహార పదార్థాల మీద కూడా మనం యుద్ధం చేసి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సమస్యల మీద కూడా నేను నా శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఈ జహీరాబాద్ పార్లమెంట్లో కొన్ని ప్రాంతాలలో నీటి సమస్య చాలా ఇప్పటికీ కూడా అది ఎన్నో ఏళ్ల నుంచి మనం చూస్తూ ఉన్న నీటి సమస్య తీరడం లేదు. సాగునీటి సమస్యలో చాలా సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్యలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా నేను కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఈ సమస్యలన్నీ తీరుస్తానని కూడా నేను చెప్పగలుగుతున్నాను. అంతేకాకుండా పార్లమెంట్లో మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు 10 సంవత్సరాలు ఎంపీగా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉండి ఎప్పుడు చూసినా కూడా ఆయన రకరకాల విచిత్రమైన బిల్లులు తీసుకొస్తున్నారు. అది కాదు ప్రజలకు కావాల్సింది. పేదరిక నిర్మూలనకు సంబంధించిన బిల్లులు రావాలి. మన దగ్గర నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు, 50% కంటే ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన బిల్లులు రావాలి. ఇక్కడ విద్యాలయాలను ఒక ప్రైవేట్ స్కూల్ కంటే కార్పొరేట్ స్కూల్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి బిల్లులు రావాలి. మన ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, ఉచిత వైద్యం దొరుకుతుంది, కానీ అవి ఎవరికి పనికి రావడం లేదు. ఆ వైద్య ఆసుపత్రులను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. పేదరిక నిర్మూలనకు వాళ్ళకి ఇల్లులు కట్టియడానికి బిల్లులు రావాలి. వాళ్ళకు ఉపాధి కల్పన కోసం బిల్లులు రావాలి. నిరుపేదలు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా కూడా చాలా కష్టసాధ్యమైంది. అది కాకుండా నిరుపేదలు కూడా మంచి డాక్టర్గా, ఇంజనీర్గా చదువుకొని వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడానికి వాళ్ళకి సాయం చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. నేను దీని మీదనే నేను పార్లమెంట్కి వెళ్తే నిరుపేదలను పేదరిక నిర్మూలన కోసం నా శాయశక్తులా నేను పోరాడుతాను. ఏ అనవసరమైన బిల్లు ఈ పార్లమెంట్లో ఏది తెచ్చినా కూడా నేను ఒక్కోటిని అయినా కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఉంటూ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ఉంటూ, మోడీ అయినా కూడా ఎవరైనా కూడా నేను ప్రజల మద్దతుతో నేను పార్లమెంట్లో అడ్డగిస్తానని నేను విన్నవించుకుంటున్నాను. నేను ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం, మన భారతదేశ అభివృద్ధి కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంక్ కోసం ఏ బిల్లు తెచ్చినా నేను ప్రజల ముందు, పార్లమెంట్లో, మీడియా ముందు కూడా నేను నిలదీసి ఆ బిల్లు రాకుండా నా శాయశక్తుల కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. ఈ నా ప్రయత్నానికి మన జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ నాకు మద్దతు ఇచ్చి నన్ను నా సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపాలని నేను ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. నేను ప్రతి మండల కేంద్రానికి జన సమీకరణ చేసి నేను మీటింగ్ పెట్టి అక్కడ ప్రసంగించాలన్న ఆలోచన, ప్లానింగ్ ఉంది. అది తప్పకుండా చేస్తాను. మనకున్న ప్రతి మండల కేంద్రానికి అయితే వెళ్తాను. కొన్ని కొన్ని గ్రామాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళలేని గ్రామాలకు నాకు సంబంధించిన ప్రచార రథాలు కానీ నాకు సంబంధించిన టీం మెంబర్స్ వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా నేను అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, నాతోని ప్రతి గ్రామం నుంచి ఎవరన్నా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి మెంబర్షిప్ కావాలంటే దయచేసి జాయిన్ కావండి. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్లో మెంబర్ కండి. ఒక్కళ్ళు ఎవరు కావాలి అని అంటే పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళు మాత్రమే కావాలి. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో ఉన్న యువత ఎవరైనా కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్లో మెంబర్ కావచ్చు. వాళ్ళు మెంబర్ అయితే ఆ ఊరు సమస్యలు ఏది ఉన్నా నాకు చెప్పగలిగితే మీకు ఒక గ్రూప్ చేస్తాము. ఆ గ్రూప్లో మీ ఊరి సమస్యలు చెప్పగలిగితే ఈ టీం ద్వారా మేము వస్తాము. వచ్చి ఆ ఊర్లో సమస్యలు కూడా ఈ 1400 1500 గ్రామాలలో ఏ సమస్య ఉన్నా కూడా ఒక టీం ద్వారా వచ్చి ఆ సమస్య మీద పోరాడి ఆ సమస్య తీర్చడానికి శాయశక్తులకు కృషి చేస్తాను. అంతేకాకుండా ఈ మెంబర్లు ఎవరైతే జాయిన్ అవుతారో వీళ్ళు తర్వాత ఎన్నికలలో వాళ్ళకు ఆశ ఉంటుంది, వాళ్ళు కూడా ఫ్యూచర్లో లీడర్లాగా ఎదుగుతారు. ఒకవేళ వాళ్ళకు పొరపాటున వాళ్ళకు అదృష్టం కొద్దీ ఏదైనా పార్టీ ద్వారా ఇతర పార్టీల ద్వారా ఏదైనా టికెట్ వచ్చిందనుకోండి, నేను వాళ్ళ గెలుపుకు కూడా వెనకాలండి నేను కృషి చేస్తాను. అంతేకాకుండా ఇది దీర్ఘకాలికంగా ప్రజలకు సేవ చేయడానికి, అన్ని రకాల సమస్యల మీద పోరాడి వాళ్ళకి న్యాయం చేయడానికి ఆ టీంని నేను యూజ్ చేసుకొని వాళ్ళ బాగోగులు కూడా చూడడం జరుగుతుంది అని విన్నవించుకుంటాను. దయచేసి ప్రతి గ్రామ గ్రామాన నాకు ఒక మెంబర్ కావాలి, దానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
దానికి నంబర్
ఫార్వర్డ్ బ్లాక్ మెంబర్ కావాలనుకుంటే మీరు ఈ క్రింది నంబర్లకు ఫోన్ చేయొచ్చు. మొదటి నంబర్ 9346351646. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 9346351646. రెండో నంబర్ 9346001264, 9346001264. మూడో నంబర్ 9030599439, 9030599439. అంతేకాకుండా ఒక ఈమెయిల్ ఐడి కూడా ఉంది, ZHB Lok Sabha LOKSABHA zhbloksabha@gmail.comకి కూడా మీరు ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న మెంబర్స్ మెయిల్ చేయొచ్చు. నేను వాళ్ళని సంప్రదించి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా గుర్రపు మచ్చందర్ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, గుర్రపు మచ్చందర్ అని ఫేస్బుక్లో కూడా ఉంటుంది. దాని ద్వారా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఒక టీం ఉంది, ఆ టీం వాళ్ళు చూసుకుంటున్నారు. తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరిగి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. పాటిల్తోనే గట్టి పోటీ ఉంది అనుకుంటున్నాను. బీబీ పాటిల్ భారీ ఎత్తున విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి రకరకాల టీములు పెట్టాడు ఆయన గెలుపు కోసం. ప్రతి నియోజకవర్గానికి చాలా డబ్బులు వెచ్చించి ఎన్నో రకాల టీములు పనిచేస్తున్నాయి గెలుపు కోసం. అందుకని ఆయనే నాకు ప్రధాన ప్రత్యర్థి అని నేను భావిస్తున్నాను. తప్పకుండా నేను బీబీ పాటిలే నా ప్రధాన ప్రత్యర్థి. ఆయన మీదనే నా పోరాటం ఎక్కువగా ఉంటుంది.
డబ్బులు పెడితే ప్రత్యేకత ఎట్లా అనుకుంటుపోవచ్చు కదా.
డబ్బులు పెట్టడం కాదు, ఆయన ప్రచారం అనేది చాలా చాలా టీములు పెట్టుకున్నాడు. ఇప్పుడు కంపేర్ చేస్తే కాంగ్రెస్ అభ్యర్థితో బీబీ పాటిల్ గారిని కంపేర్ చేస్తే ఆయన ప్రచార రథాలు ఇంచుమించు మూడింతలు ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గానికి ఒక 40 మందిని కోర్ మెంబర్స్ని పెట్టాడు. ఆ 40 మంది మొత్తం వాళ్ళు తిరుగుతూ ఏం జరుగుతుంది సర్వే వేయడమే కాకుండా వాళ్ళు ఆయన గెలుపు కోసం చాలా చాలా గ్రౌండ్ లెవెల్లో కృషి చేస్తున్నారు. అలాంటి టీములు ఎన్నో ఏర్పాటు చేశాడు, విపరీతమైన డబ్బు ఖర్చు పెడుతున్నాడు. అందుకనే అయినా కూడా ప్రజలు గమనించాలి, యువత, మీరు ఒక బ్రాండ్ని నమ్ముకొని ఓట్లు వేయొద్దు. మీకు ఎవరైతే పని చేస్తాడో, మీకు స్థానికంగా ఎవరు ఉంటారో, మీ సమస్యలు ఎవరైతే పట్టించుకొని తీర్చుతాడో, ఎవరైతే ఈ దేశ సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడగలుగుతారో అలాంటి వ్యక్తులకే మీరు ఓటు వేసి గెలిపించాలని నేను ప్రజలకు విన్నవించుకుంటున్నాను.
ఎన్ని కాన్స్టిట్యున్సీస్ తిరిగినారు ఇంతవరకు మీ ప్రచారం?
నేను 7 నియోజకవర్గాలలో తిరిగాను. ఆల్మోస్ట్ ఒక 30 మండలాల పైన నేను తిరిగాను. 100 పైన గ్రామాలలో నేను ప్రసంగించడం జరిగింది. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలలో కామారెడ్డిలో అటు సైడు నేను బస్వాపూర్ ఆ ఏరియాలో తిరగలేకపోయాను. ఆందోళనలో సగం భాగం తిరగలేదు, జహీరాబాద్లో కూడా సగం ప్రాంతాలు తిరగలేదు. కానీ మన నారాయణఖేడ్ కానీ జుక్కల్, ఎల్లారెడ్డి, బాన్సువాడలో నేను చాలా మట్టుకు కవర్ చేశాను. ఈ రెండో యాత్రలో నేను తప్పకుండా మిగిలిన ప్రాంతాలతో పాటు రెండోసారి కూడా ఆల్రెడీ తిరిగిన ప్రాంతాల్లో కూడా వెళ్ళడం జరుగుతుంది.
సార్, మీ పార్టీ.
సభ అనేది ప్లానింగ్ ప్రస్తుతానికి లేదు. కానీ మేము ఒక ప్రతి మండలానికి, ప్రతి మండలంలోనూ ఒక బహిరంగ సభలాగా మేము ఎక్కడైతే వెళ్తామో ప్రతి మండల కేంద్రానికి జన సమీకరణ చేసి అక్కడ వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది.
దానికి వెళ్తారా?
ఇది 1 మంత్ స్టంట్ కాదు నేను చేసేది. నేను చాలా ఆలోచించి నేను చేసుకున్న నిర్ణయం. నాకు చిన్నప్పటి నుంచి తపన ఉండడం వల్లనే నేను ఎప్పుడో ఒకసారి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం నాకు ఉండింది. ఎన్నో రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. నాకు ఇదే సరైన టైం అన్న ఉద్దేశంతో నేను అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చాను. తప్పకుండా గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాను. నేను ప్రజల మధ్యలో ఉండి ప్రతి సమస్యను పట్టించుకొని నా శాయశక్తుల నాకున్న టీం మెంబర్స్తో కానీ ప్రజల మద్దతుతో కానీ ఆ సమస్యలు తీర్చడానికి నేను కృషి చేస్తూనే ఉంటాను. విన్నవించుకునేది ఏంటంటే, మీరు 18+ వాళ్ళకి న్యూ ఓటర్స్ వస్తారు కదా, వాళ్ళకు పరిజ్ఞానం పెంచుకోవాలి. మీరు ఎలా పెంచుకోవాలి అంటే, you have to study. ఒక న్యూస్ పేపర్ ఉందనుకోండి, you have to study A to Z. వ్యాఖ్యానం చదవాలి, సంపాదకీయం చదవాలి, అలాంటి అలవాటు పెంచుకోవాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను యువతకి, న్యూ ఓటర్స్కి. అంతేకాకుండా ఓన్లీ సోషల్ మీడియానే కాకుండా మీరు డీప్గా ప్రతిదీ వికీపీడియాలో మోడీ ఏమేం బిల్లులు తెచ్చాడు, ఏ బిల్లు వల్ల ఏం ప్రయోజనం జరిగింది, ఇంతకుముందు గవర్నమెంట్ ఏమేం బిల్లులు తెచ్చారు, అంతకుముందు గవర్నమెంట్ మన ప్రధానమంత్రుల చరిత్ర అంతా కూడా మీరు తెలుసుకోవాలి. ఏ ప్రధానమంత్రి పీరియడ్లో ఏమేం జరిగింది అన్న అవగాహన మీరు పెంచుకొని ఎవరు మంచివాళ్ళు, ఎవరు ప్రజల బాగోగుల కోసం పాటుపడుతున్నారు, ఓట్ల కోసం కాకుండా ప్రజల బతుకులు మార్చాలి, భారతదేశాన్ని ఒక అభివృద్ధి, నిజమైన అభివృద్ధి పరమైన దేశంగా మార్చాలని ఎవరు కృషి చేశారని మీకు అర్థమవుతుంది. దాని ప్రకారం మీ ఆలోచన పెంచుకొని ఆ విధంగా ఓటు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.